దేవుడు మనం ఆశించినవన్నీ మనకి ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధమే, కానీ ఆయన మన నుండి ఏం ఆశిస్తున్నాడో సూటిగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు. దేవుని దగ్గరకు వచ్చేవాళ్ళు, దేవుని దగ్గర నుండి సమాధానాన్ని పొందగోరేవాళ్ళు ఏ విధంగా సిద్ధపడాలో, దేవుడు మనం ఆశించినవన్నీ మనకి ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధమే, కానీ ఆయన మన నుండి ఏం ఆశిస్తున్నాడో సూటిగా దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు. మీతో మాట్లాడాడో లేదో నాకు తెలీదు, నాతో మాత్రం ఆయన చక్కగా మాట్లాడాడు. నేను వాటిని రాసుకున్నాను కూడా. దేవుడు నాతో ఏం మాట్లాడాడో నేను వాటిని రాసుకుంటూ కూర్చున్నాను అక్కడ. మీతో కూడా మీరు మనసిచ్చి ఉంటే తప్పకుండా మాట్లాడి ఉంటాడని నేను నమ్ముతున్నాను. నాతో మాట్లాడాడన్న దేవుడు అంటే మీరు చేయెత్తితే దేవుని స్తోత్రం చెప్పుకుంటాను నేను కూడా. హల్లెలూయా. నేను సంధించబడ్డది ఏంటంటే, నా దగ్గర నుండి సమాధానాన్ని పొందగోరుతున్నావు, నా దగ్గర నుండి ఎన్నో విషయాల్లో పరిష్కారాన్ని ఆశిస్తున్నావు. నీకు ఒక్కటి చెప్తున్నా, నేను నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నా, అందులో మాత్రం సందేహం లేదు. నేను నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా నేను నిన్ను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నా. అయితే నా యొద్ద నుండి పొందగోరిన నీవు ఒక్క విషయంలో మెలకువగా ఉండాలి. అదేంటంటే మారు మనస్సు విషయంలో. యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట ఉంది, వీళ్ళు తమ మనస్సున విగ్రహములు నిలుపుకొని నా యొద్దకు వస్తున్నారు, ఇట్లా రాతగునా అన్నాడు. మనస్సున ఉన్న విగ్రహాలను దులిపేసుకొని తొలగించుకొని సరి చేసుకొని దేవుని పాదాల దగ్గరికి రమ్మని పిలుస్తున్నాడు. కూటానికి వచ్చాం, కూర్చున్నాం, ఏదో దైవజనుడు వాక్యం చెప్పాడు, నాలుగు మొక్కలు విన్నాం, ఏదో పై పైన కొన్ని విషయాలు ఆలోచన చేసుకున్నాం, అలా వదిలేసాం అన్నట్టు ఉండకూడదు. అసలు నీ లైఫ్లో ఏమేమి ఉన్నాయో, ఏ లోపాలు ఉన్నాయో, ఏ పొరపాట్లు ఉన్నాయో, ఏ బలహీనతలు ఉన్నాయో, ఎక్కడ నువ్వు వైఫల్యం చెందావో టోటల్ నీ పర్సనల్ లైఫ్ నీకు తెలుసు, నాకు తెలియదు. నా పర్సనల్ లైఫ్ నాకు తెలుసు, నీకు తెలియదు. మనందరి రహస్య జీవితాల్లో ఉన్న పాపాలు, పొరపాట్లు, లోపాలు, దోషాలు మనకు తెలుసు, ఆయనకు తెలుసు. ఎవరికి? దేవునికి తెలుసు. ఇప్పుడు దేవుడు ఏమడుగుతున్నాడంటే, సరే అయిపోయింది ఏదో అయిపోయింది, గతం గతహ, మరి ఇప్పుడు ఏంది ఇప్పుడేంది హోషేయ గ్రంథంలో ఇశ్రాయేలు జనాంగాన్ని గురించి ఒక మాట మాట్లాడతాడు. నేను ఆదివారం చెప్పాను నేను. అందులో అంటాడు, నేను ఆమెను అరణ్యమునకు కొనిపోయి ఆమెతో ప్రేమగా మాట్లాడుదును, ఆమెకు ద్రాక్ష చెట్లనిత్తును అని కొన్ని విషయాలు అక్కడ మాట్లాడతాడు హోషేయ గ్రంథంలో. ఇశ్రాయేలు జనాంగం జీవం గల దేవుడు ఏర్పరచుకున్న జనాంగం. ఆ జనాంగంతో బోల్డంత పనుంది దేవుడికి. ఆ జనాంగం అబ్రహాం యొక్క సంతానం. రెండవది, ఆ జనాంగం నుంచే లోకంలోని సకల వంశములు ఆశీర్వదించబడినట్లు ప్రభు రావాల్సి ఉంది. అందుకోసం భూజనులలో నుండి ఆ జనాంగాన్ని ప్రత్యేకపరచుకున్నాడు దేవుడు. వారితో పనుంది. అలాగే లోకంలో నుండి ఈనాడు మనల్ని కూడా ప్రత్యేకపరచుకున్నాడు దేవుడు. మీకు ఒక విషయం చెప్పనా? ఇందాక కొన్ని మాటలు మాట్లాడుకున్నాం మనం స్టార్టింగ్లో. దేవుడు లూదియ హృదయమును తెరచెను, లేఖనములను గ్రహించినట్లు వారి మనస్సు తెరచెను అని, వారి హృదయాలు వారి మనస్సు దేవుడే తెరచాడు అనే మాటలు చదువుకున్నాం. బైబిల్లో ఇంకా కొన్ని మాటలు ఉన్నాయి ఆశ్చర్యంగా అనిపించే మాటలు. మీకు ఇంట్రెస్ట్ ఉందా? లేకపోతే సాయంత్రం విందామా? ఎంతమంది లైన్లో ఉన్నారు? రైట్, సంతోషం. ఎందుకంటే అచ్చంగా మనం ఈరోజు ఈ నాలుగు రోజులు ఆ పనిలోనే ఉండాలి. ఏ పనిలో? దేవుని పాటలు, దేవుని మాటలు, ప్రార్థన, ధ్యానం. అన్న అన్న ద్వారా దేవుడు అందించిన మాటలు గుర్తుపెట్టుకోండి. దాన్నే నేను ఇంకో వేరేదేం చెప్పట్లేదు. యేసు ప్రభు అన్నాడు, పరలోకమందున్న నా తండ్రి ఒకరిని ఆకర్షించితేనే కానీ ఎవడైనా నా యొద్దకు రాజాలడు. ఎవరైనా నా దగ్గరికి రావాలంటే నా తండ్రి వాడిని ఆకర్షించాలి అన్నాడు. నేను అడుగుతాను, యేసయ్య, ఎవరైనా నీ దగ్గరికి రావాలంటే తండ్రి ఆకర్షిస్తే వాడు వస్తాడు అన్నావు కదా, అట్లయితే భూజనుల మొత్తాన్ని ఆకర్షించు అని తండ్రికి చెప్పు, మొత్తం వచ్చేస్తారుగా, మాకు ఈ గొడవ లేకుండా పోయింది. స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా మీకు? ఆ మాట నేను చెప్పానా, బైబిల్లో ఉందా? నా తండ్రి ఒకనిని ఎవనికైనాను నా తండ్రి యొద్ద నుండి కృప అనుగ్రహింపబడకపోతే వాడు నా దగ్గరికి రాలేడు. నా పరలోకపు తండ్రి ఎవరినైనా నా యొద్దకు ఆకర్షించకపోతే ఎవడు నా దగ్గరకు రాలేడు. నేను అడుగుతాను దేవుని, దేవా, అట్లయితే తండ్రి ఆకర్షిస్తే ఎవరైనా వస్తారా? ఆహా, మనుషుల హృదయాలు తెరవటం నీ చేతుల్లోనే ఉందిగా, అట్లయితే లోకంలో ఉన్న మనుషులందరి హృదయాలు తెరిచే ప్రభా, లోకంలో ఉన్న అన్ని జనులందరినీ ఒక్కసారి ఆకర్షించయ్యా, మాకు గొడవలు ఉండవు తండ్రి, నీకు స్తోత్రం నాయన. ఇవన్నీ ఎందుకు, ఈ గొడవలన్నీ ఎందుకు, ఇప్పుడు మీకు కూడా ఈ హింసలన్నీ ఎందుకు? చెమటలు పోసి ఊపిరి ఆడక పైన క్లాత్ పందిళ్ళు. నాకు తెలియక మంచి పని చేశారు ఆ ఫ్యాన్ ఇది.
శుభ్రంగా ముఖానికి సరిపడా ఫ్యాన్ ఒకటి తీసుకొచ్చి ఇచ్చారు, అట్లా పెట్టుకుంటే ముఖాన్ని తగులుతుంది. ఇలాంటి మీ దగ్గర ఉంటే ఉపయోగించుకోండి. దేవునికి స్తోత్రం. ఓకే, అంటే ఇప్పుడు నువ్వు ఫ్యాన్ పెట్టుకున్నావు, మాకేమో అంటే అట్లా తగులుతుందని చూపించడానికిలే, అందుకు నేను కూడా త్యాగం చేస్తున్నా. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు నువ్వే మనసులు తెరుస్తావు, నువ్వే హృదయాలు తెరుస్తావు, నువ్వే ఆకర్షిస్తావు, అన్నీ నీ చేతుల్లోనే ఉన్నాయి. మరి మాకేంది ఈ ఫీట్లు, మాకేంది ఈ బాధలు, మాకేంది ఈ పాటలు? ఒక్కసారి మొత్తాన్ని రేయ్ రండి అంటే అయిపోదు, సచ్చినట్టు పరిగెత్తరు. మరి ఎందుకని ఆ పని చేయట్లా? ఆ వచనం కొంచెం మీరు చదివితే నేను సంతోషపడతాను. యోహాను సువార్త.
ఆరవ అధ్యాయం నలభై నాలుగో వచనం.
శభాష్, బైబిల్ తీసి కూడా మరి ఎందుకు చదవరు? చదవండి.
నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షి
స్క్రీన్ మీద కూడా వేస్తారు చూడండి. యోహాను సువార్త ఆరో అధ్యాయము
నలభై నాలుగో వచనం.
నలభై నాలుగు.
నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు.
అంటే ఇప్పుడు మేము ఇంతసేపు కష్టపడి నానా బాధలు పడి గొంతు పోయిందాకా కంఠశోష కలిగి మాట్లాడిందంతా, అంటే ఇప్పుడు మేము అన్ని ఫీట్లు చేసినా నువ్వు ఆకర్షించకపోతే నిజమేనండి, అది నిజమే. నాకున్న డౌట్ ఏంటంటే, మరి ఎందుకు ఆకర్షించవు, మరి ఎందుకు హృదయాలు తెరవు, ఎందుకు మనసు తెరవవు, ఎందుకయ్యా? దీనికి సమాధానం మీరే చెబుతారు. మరి సాయంత్రానికి వస్తాను, ఆలోచించి చెబుతారా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, దేవుడు పక్షపాతి కాడండి. దేవుడు అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు. మీరు బైబిల్ గ్రంథంలో చూస్తే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయంలో నాలుగో వచనం ఒక్కసారి చూడండి, మూడు నాలుగు వచనం ఒక్కసారి చూడండి. మీరు అక్కడ ఏం రాసిందో చూడండి ఒక్కసారి తొందరగా.
ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని
మనుషులు కొందరా అందరా? అందరు చెప్పాలి మీరు.
మనుషులందరూ
అక్కడ ఏం రాస్తుంది? అందరూ అనుందా కొందరు అనుందా?
అందరూ
అంటే దేవుని హృదయవాంఛ ఏంటంటే ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చయించుచున్నాడు. ఇచ్ఛ అంటే కోరిక, కోరిక కలిగి ఉన్నాడట. ఏంటి దేవుని కోరిక అంటే మనుషులందరూ రక్షణ పొందాలని, మనుషులందరూ రక్షణ పొందాలని కోరిక ఉంది. ఆకర్షించగలవు, హృదయాలు తెరవగలవు, మరి ఇంకెందుకయ్యా? కానీ దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఒక మాట దీనికి సమాధానంగా, లోకంలో ఉన్న ప్రతి మనుషుని దేవుడు ప్రేమిస్తున్నాడు. ప్రతి మనిషి కొరకు ప్రాణం పెట్టాడు. ఈ కులమని, ఆ మతమని, ఈ ప్రాంతీయమని, లేకపోతే ఈ వర్గమని, ఈ దేహ విషయాల్లో కూడా తెల్లోళ్ళని, నల్లోళ్ళని, నీగ్రో వాళ్ళని, ఈ జాతి అనే లేదు. అందరినీ ప్రేమించాడు దేవుడు. అందరినీ ప్రేమించాడు. అందరి కోసం, సమష్టిగా అందరి కోసం కలిపి ప్రాణం పెట్టాడు. అయితే ఈ భూమి మీద ఉన్న మనుషుల్లో రెండు రకాల హృదయాలు ఉన్నాయి. జాగ్రత్తగా వినండి, రెండు రకాల హృదయాలు ఉన్నాయి. కొన్ని హృదయాలు సత్యం తెలియక దారి తప్పుంటాయి, విషయాలు గ్రహింపు లేక దారి తప్పుంటాయి. కొన్ని హృదయాలు తెలిసి కూడా దారి తప్పుంటాయి. తెలిసినా దారి మార్చుకోవడానికి ఇష్టపడని హృదయాలు కొన్ని ఉంటాయి. ఇస్కర్లి ఇస్కరియోతు యూదా లాంటి హృదయాలు. ఇస్కరియోతు యూదా ఉన్నాడు కదా, అలాంటి హృదయాలు. భూమి మీద ఉన్న మనుషులను రెండుగా విభజించవచ్చు. ఒకటి, తెలియక దారి తప్పుంటారు, తెలియజేస్తే హత్తుకుంటారు. కొంతమంది తెలియక దారి తప్పుంటారు, తెలియజేసినా వారి నడత మార్చుకోరు, వారి దారిని విడిచి రాజాలరు. ఇట్లా రెండు రకాల మనుషులు ఉన్నారు. వీళ్ళని పరిశుద్ధ గ్రంథంలో మనం చూసుకోవచ్చు. గొర్రెలతోనూ మరియు మేకలతోనూ పోల్చాడు, గోధుమలతోనూ మరియు గురుగులతోనూ పోల్చాడు. అలాగే ఇరుకు మార్గ ప్రయాణికులు విశాల మార్గ ప్రయాణికులతో పోల్చాడు. అందరూ మనుషులే, అందరి కోసం ప్రాణం పెట్టబడింది, అందరి కోసం వెల చెల్లించబడింది, అందరికీ పిలుపుంది. ఆ పిలుపుని మన ద్వారానే లోకానికి అందిస్తా ఉన్నాడు ఆయన. అందరినీ ఆకర్షించడానికి దేవుడు ప్రయత్నిస్తున్నాడు. కానీ కొంతమంది హృదయాలు తమంతట తామే కఠినపరుచుకొని ఉన్నారు. తప్పులేదు, ఎందుకో చెప్తాను.